నమస్తే అండి, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్, ఇది నార్త్ ఫేసింగ్ 300 గజాల్లో కట్టినటువంటి ఈ ఫ్లాట్ని చూపిస్తానండి. ఇది టీచర్స్ కాలనీ Hastinapuram, BN Reddy Nagar కంటే బిఫోర్ హస్తినాపూర్ సిగ్నల్ నుంచి లోపలికి ఒక 2 కిలోమీటర్స్ లోపల ఉన్న ఈ ఫ్లాట్ అండి. ఈ ముందు రోడ్డు కూడా నార్త్ అండి. ఇది north road, east north కార్నర్లో రోడ్డు కూడా వచ్చిందండి, చూడొచ్చు. అది మంచిదండి వాస్తుకి. అది ఫస్ట్ మీకు చూపిస్తూ చెప్తున్నాను. ఎవరైతే రోడ్డు పోటు కూడా మంచిదే అండి. East north entrance, east north road అనేది కూడా చాలా మంచిది వాస్తు ప్రకారంగా. అలా ఉన్నటువంటి ఒక ఫ్లాటు ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో అవైలబిలిటీ ఉన్నాయండి. మొత్తం 4 ఫ్లోర్ల flats, 4 ఫ్లోర్లలో థర్డ్ అండ్ ఫోర్త్ ఆల్రెడీ అమ్ముడుపోయినాయి. ఇది వచ్చేసి మీకు డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్గా ఇస్తాను. బిఫోర్ that నేను కోరేది ఏంటంటే మీరు డెఫినెట్గా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ డీటెయిల్స్ దీంట్లో చెప్తాను చూడండి. ఇది వచ్చేసి 2100 SFT ఉన్నటువంటి పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ అండి. ఇలా మెట్లు ఎక్కంగానే ఇటు రైట్ సైడ్లో మీకు లిఫ్ట్ ఉంటుంది. లిఫ్ట్ నుంచి మనం ఇలా తీసుకుంటే ఈ భాగాన్ని నుంచి మీరు మొత్తం మీకు ఇక్కడ నుంచి గ్రిల్ పెట్టేసుకోవచ్చు మీకు వరకు. ఇది ఈ విధంగా ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత ఇది 80% కంప్లీట్ అయిపోయిందండి. ఇది ఇంకొక 20% మాత్రమే ఉంది, అది కూడా అయిపోతుంది విత్ ఇన్ 2 months లోపల. ఇది సిట్అవుట్ అండి. మీకు ఇట్లా లోపలికి రాగానే సిట్అవుట్, రెండో ఫ్లోర్లోన మంచి వెంటిలేషన్ ఉందండి ఎక్సలెంట్గా. తర్వాత మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ బిల్డర్ అయి చేయించేస్తున్నాడండి. విత్ ఫాల్ సీలింగ్ తోటి 2100 పర్ హెచ్ ఉన్న ఫ్లాట్ అండి ఇది. ఇది వచ్చేసి మీకు 1,20,00,000 చెప్తున్నారండి, ఇంక్లూడింగ్ ఆల్ GST ఒకటి మటుకు మీకు ఎక్స్ట్రా చెప్తున్నారు. అది మనము సిట్టింగ్ అప్పుడు మీరు మాట్లాడుకోవచ్చు అండి. ఇది ఇలా లోపలికి ఎల్ షేప్ హాల్లో ఉన్నటువంటి ఇది చాలా స్పేషియస్గా ఉన్నటువంటి 2100 ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. ఇప్పుడు అటు నుంచి చూశారు మీరు, అటు చూడొచ్చు. అది మీకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఇలా తీసుకుంటే ఆ సిట్అవుట్ అనేది ఆ చివరి దాకా మీకు ఇక్కడ చివరి ఇక్కడ దాకా కనిపిస్తుంది. అటు నుంచి మీరు ఇటు తీసుకుంటే ఎల్ షేప్లో మీకు ఇదంతా పెద్ద హాల్ ఇచ్చారండి ఇటు పక్కకు కూడా. ఈ హాల్కి ఇటు లెఫ్ట్ వైపు పెద్ద బాల్కనీ ఒకటి ఇచ్చారండి. ఇది ఈస్ట్ వైపుకి ఇచ్చినటువంటి బాల్కనీ. ఇది చాలా స్పేషియస్గా ఇచ్చారు. ఈ బాల్కనీ కూడా చూసొచ్చు మీరు, చాలా స్పేషియస్గా ఇచ్చారు. ఈ బాల్కనీకి యువతల పక్కకి మీకు ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారండి. ఇది ఓపెన్ కిచెన్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఛానల్స్ని ఛానల్లో వీడియో చూడటానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇది మీకు ఇటు పక్కకు వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. ఈ ఓపెన్ కిచెన్ పక్కన ఇటు ఆగ్నేయ మూల మీకు వాష్ ఏరియా కూడా ఇచ్చారండి, చూడొచ్చు.
వెరీ స్పేషియస్గా ఉందండి. ఫ్లాట్ కూడా చాలా కలగా ఉంది. కంప్లీట్గా ఫాల్ సీల్ ఇవ్వటం కూడా జరుగుతుంది. సో మీకు జస్ట్ వుడ్ వర్క్ ఒక్కటి చేయించుకుంటే సరిపోతుందండి. అంత బ్యూటిఫుల్గా ఉంది, ఎంత స్పేషియస్గా ఉందనేది మీకు చూస్తుంటే మీకు తెలిసిపోతూ ఉంటుందండి. ఇటు పక్కకి మీరు వచ్చినట్టయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్కడ పడుతుంది మొత్తం క్లియర్గా దీంట్లోనే ఇవ్వడం జరుగుతుందండి. సో that మీకు కంప్లీట్గా ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ఇది కంప్లీట్గా ఫాల్ సీలింగ్ చేయించారు. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా పెద్దగా ఉంటుంది. రేటు ఈ రేట్లో మీకు అటు lbnagar సరౌండింగ్లో దొరకదండి ఇంత పెద్ద ఫ్లాటు. కొద్దిగా కొంచెం దూరమైన బిఎన్ రెడ్డి నగర్ సరౌండింగ్ అంటే మీకు lbnagar సర్కిల్కి వచ్చేసి మీకు అట్ అరౌండ్ ఒక 6 కిలోమీటర్స్ వస్తుందండి. ఇది 5 to 6 kilometres వస్తుంది ఇది. ఆ రేంజ్లో మాకు పెద్దదైన పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ కావాలి అని కాన్సెప్ట్ అనుకున్న వాళ్ళకి ఇది మంచిగా ఉంటుందండి చాయిస్. మొత్తం ఫుల్లీ డెవలప్డ్ అండి, టీచర్స్ కాలనీ అంటారు. ఇటు పక్కన మీకు అటాచ్డ్ బాత్రూము, ముందు డ్రెస్సింగ్ లాగా ఇచ్చారు, ఇచ్చి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. చూడొచ్చు మీరు. ఫిట్టింగ్స్ కూడా అన్ని కూడా ఫస్ట్ క్లాస్ ఫిట్టింగ్స్ ఇస్తున్నారండి, కాబట్టి దానిలో ఎలాంటి ఇబ్బంది లేదు. తర్వాత మీరు ఇటు వచ్చినట్టయితే పూజ కోసం ఇచ్చినటువంటి ఒక రూమ్ అండి. అది దానికి ఇవతల పక్కకు వచ్చేటప్పటికి ఇది మీకు ఇంకొక బెడ్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్ కూడా వెరీ స్పేషియస్గా వచ్చాయి బెడ్రూమ్స్ కూడా మీరు చూడొచ్చు. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. అది చాలా బాగున్నాయండి, చాలా కలగా కూడా ఉంది ప్రాపర్టీ పరంగా. అటు నుంచి మనం ఇట్లా బయటికి రాగానే ఇక్కడ కామన్ టాయిలెట్ ఒకటి ఇచ్చారండి. ఇది కామన్ టాయిలెట్. కామన్ టాయిలెట్కి ఇవతల పక్కకి మీకు సెకండ్ బెడ్రూమ్ ఇచ్చారు. ఈ 3 బెడ్రూమ్లలో సెకండ్ బెడ్రూమ్ ఏదైతే ఇది ఉందో థర్డ్ బెడ్రూమ్ ఇది ఒక రవ్వ మిగతా మూడింటి కంటే కొద్దిగా చిన్నగా ఉంటుందండి. మిగతా 2 బెడ్రూమ్లు పెద్దగా ఉంటాయి. ఎక్కడికక్కడ అంత నీట్గా వర్క్ అంతా చేపించారండి. ఇది వచ్చి దీని గురించి డీటెయిల్స్ కూడా మళ్ళీ నేను ఒకసారి చెప్తాను. ప్రాపర్టీ చూడాలి అనుకున్నప్పుడు మీరు మమ్మల్ని సంప్రదిస్తే మేము చూపించడం జరుగుతుందండి. ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి ఛార్జెస్ అయితే తీసుకోవడం జరగదు. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ ఏమిటంటే ఇది వచ్చి 300 గజాల్లో కట్టినటువంటి ఫ్లాట్ అండి. ఇది వచ్చి మీకు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మీకు అవైలబిలిటీ ఉంది. Third and fourth sale out అయిపోయినాయి. ఇప్పుడు వచ్చి ఇది మీకు 75 గజాలు యూడిఎస్ వస్తుంది. 1,20,00,000 బిల్డర్ కొటేషన్ దీన్ని ఇస్తున్నారండి, రేటుకి అమ్ముతానని. దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఈ ప్రాపర్టీ చూడాలనుకునే వాళ్ళు ఎవరైతే BN Reddy surrounding and Vanasthalipuram between at LB నగర్కి మెట్రోకి దగ్గరగా కన్వీనియంట్గా కావాలి అని అనుకునే వాళ్ళు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రాపర్టీ చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ ఉండవండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది 1% ఉంటుందండి, ఫైనల్ రేట్ మీద ఉంటుంది. ఇది కొద్దిగా గమనించండి. ప్రాపర్టీ పూర్తిగా చూసిన తర్వాత కాల్ చేయమని విజ్ఞప్తి అండి. తర్వాత ప్రాపర్టీ ఏరియాని చెక్ చేసినాక రేట్ని మీరు కనుక్కొని మీరు మమ్మల్ని అడగచ్చు. సో ఇది ఇవాళ flat. Thank you, thank you very much. This is Kalyan. Thank you.